రాష్ట్రంలో ఈ రోజున వైకాపా నాయకుల వ్యవహార శైలి దొంగే దొంగ దొంగ నరుస్తున్నట్లుగా ఉంది ఈ రోజున రాష్ట్రంలో జరిగిన ఈ అరాచకాలకి ఈ దాడులకి ఈ రక్త చరిత్రకి రక్తపాతానికి కారణం ఎన్నికల కమిషన్ వాళ్ళ అనవసరమైన ట్రాన్స్ఫర్స్ అన్నట్లుగా చెప్పుకొస్తోంది చాలా బాధాకరం అంటే మీకు జరిగితేనేమో అది బ్రహ్మాండంగా చేసినట్టు ఎన్నికల కమిషన్ మీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే ఎన్నికల కమిషన్ అన్యాయం చేసింది అన్న ఎలా అన్యాయం చేసింది కొంతమంది తొలగించి ఆ ప్లేస్లో కొంతమంది ఎస్పీలని పోస్ట్ చేసింది అంటే ఎన్నికల కమిషన్ సెలెక్ట్ చేసింది ఆ పేర్లు జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎవరిచ్చారు ఆ పేర్లు వీళ్ళని వీళ్ళని పోస్ట్ చేయండి అని చెప్పి ఎవరిచ్చారు ఇచ్చారు ఎవరిచ్చారు సార్ ఇదిగో డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఈ అధికారులు సరిగా పనిచేయటం లేదు ఎన్నికల కమిషన్ వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని కోరింది డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ డైరెక్టర్ జనరల్ అడిగిన దాని మీద ఎన్నికల కమిషన్ ఎందుకంటే మీరు ఆధారాలు చూపించకపోతే నమ్మరు కదా మీరు ఎలక్షన్ కమిషన్ డీజీ గారు ప్రపోజ్ చేసిన ప్రతిపాదనలు అన్నీ అంగీకరిస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు ఇప్పుడు తప్పు ఎవరిది జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒకే రోజు డీజీపీని చీఫ్ సెక్రటరీని ఇంటెలిజెన్స్ డీజీని పలువురు ఎస్పీలని రెండు రెండు వేల పంతొమ్మిదిలో ట్రాన్స్ఫర్లు చేస్తే ఆ పదవుల నుంచి తొలగేస్తే అబ్బో ఎలక్షన్ కమిషన్ బ్రహ్మాండంగా చేస్తుందన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఒక స్టెయిన్ ఆఫీసర్ టైం ఆఫీసర్స్ కొంతమందిని తొలగిస్తే ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ మీద దాడి చేస్తారా ఇది న్యాయమా మీ అధికారులు కాదా కారణం ఈ అరాచకానికి అసలు మీరు ఇచ్చిన పోస్టింగ్స్ ఏంటి ఎలా ఇప్పుడు ఒకటి అరెస్ట్ చేశారు సారీ సస్పెండ్ చేశారు కొంతమంది అధికారులని ఇందులో సగం మంది మీ వాళ్ళేనండి కులం పేరు చెప్పడానికి నేను చాలా బాధపడుతున్నాను నేను మీరు రేట్ చేశారు కనుక మీరు నర్సరావుపేట ఎస్పీ కులం గురించి మీరు మాట్లాడారు కనుక నేను మాట్లాడుతున్నా కులం గురించి మాట్లాడటం మా పార్టీ నైజం కాదు మా పార్టీ పద్ధతి కాదు సస్పెండ్ అయిన ఈ పనికిరాని అధికారులుగా లిస్ట్ కాబడిన పన్నెండు మందిలో ఆరుగురు మీ కులం వాళ్ళే ఇప్పుడేం సమాధానం చెబుతావు జగన్మోహన్ రెడ్డి గారు కులాల గురించి కులాల గురించి మీరు వెలుగెత్తిన మాట్లాడినట్టుగా అబద్ధాలు అసత్యాలు మాట్లాడినట్టుగా ఎవరన్నా గతంలో మాట్లాడారా ఇద్దరు డిఎస్పీలని కమ్మారు నేస్తేనండి తమడు ఇది చూడమా ప్రెస్ సోదరుడు ఇద్దరు కమ్మార్ని డీఎస్పీలు నేస్తే ముప్పై ముగ్గురు కమ్మారు ముప్పై ముగ్గురు కమ్మవాళ్ళు వేసుకున్న చంద్రబాబు అని చెప్పి మీరు ఎంత ప్రచారం చేశారండి ఎంత గగ్గోలు పెట్టారండి అదే మీరు మీరు ముఖ్యమంత్రిగా మీ శాసనసభలో ఇద్దరే కమ్మారు డిఎస్పీలు అని చెప్పారు మీరు సభానాయకుడుగా ఉన్నప్పుడు ఎంత సిగ్గుచేటు దీనికి ఏమి సమాధానం చెబుతారు అందుకే నేను అన్నాను దొంగే దొంగ దొంగ నడుస్తున్నది మీకు బాగా సూట్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఈ తొలగించిన అధికారులు అందరూ ఏం చేస్తున్నారండి వీళ్ళ బతుకులు ఎవరికి తెలియవండి డీజీపీ రెడ్డి గారు ఎక్కడ కూర్చుంటున్నారండి పిఎస్ఆర్ ఆంజనేయుల గారు ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీ ఎక్కడ కూర్చుంటున్నారండి కొల్లి రఘురామరెడ్డి గారు ఎక్కడ కూర్చుంటున్నారండి ధనుంజయ రెడ్డి గారు సిఎస్ గారు రాజేంద్రనాథ్ రెడ్డి గారు కొల్లి రఘురాం రెడ్డి గారు సీతారామాంజనేయులు అందరూ చోట కూర్చొని వీరంతా పోలింగ్ రోజున మీరు అందరూ ఎక్కడున్నారు చెప్పగలరా రాజేంద్రనాథ్ రెడ్డి గారు మీరు చెప్పగలరా పోలింగ్ రోజున మీరు ఎక్కడున్నారు సీతారామాంజనేయులు గారు ఎక్కడున్నారు మేము విధి నిర్వహణలో ఉన్నారా మీరు అందరూ కూర్చొని కింది అధికారులతో మీరు మాట్లాడలేదా మీరు డైరెక్షన్స్ ఇవ్వలేదా మీ కాల్ డేటా ఇవ్వడానికి సిద్ధమా మీరు నేను అడుగుతున్న రోజున చీఫ్ సెక్రటరీ గారిని జవర్ రెడ్డి గారిని నేను అడుగుతున్నా మీకు చెత్తశుద్ధి ఉంటే వీళ్ళ కాల్ డేటాస్ వెరిఫై చేయించండి డీజీపీ గారిని నేను అడుగుతున్నా మీకు చెత్తశుద్ధి ఉంటే సీతారామాంజనేయులు కొల్లి రఘురామరెడ్డి డీజీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు వీళ్ళ కాల్ డేటాస్ వెరిఫై చేయండి పోలింగ్ రోజున ఎంతమంది అధికారులతో వీళ్ళు మాట్లాడారు వాట్ మేడ్ దెమ్ టు టాక్ టు దెమ్ కింద అధికారులతో ఎందుకు మాట్లాడు ఏసీబీ డీజీపీ అసలు ఎందుకు మాట్లాడతాడు రాజేంద్రనాథ్ రెడ్డి ఏసీబీ డీజీ అండి ఏసీ అవినీతి పనులు పట్టుకునేది లేదు ఆ రోజున ఎలక్షన్ రోజున లంచాలు తీసుకున్న అధికారులు కూడా ఆ రోజు ఎవరు వాళ్ళు పోలింగ్లో బిజీగా ఉంటారు ఆ రోజున మీరు ఎంతమంది అధికారులతో మాట్లాడారు అంటే మీ అధికారాన్ని అడ్డు పెట్టుకొని కింది స్థాయి అధికారులను బెదిరించారా వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా లేకపోతే మీ అధికారాన్ని ఉపయోగించి వాళ్ళని ఇబ్బంది పెడతామని బెదిరించారా ఏం చేశారు మీ కాల్ డేటా తీయండి మీకు ధైర్యం అంటే మీ డేటా బయట పెట్టమని చెప్పి కూడా నేను అడుగుతున్నాను నేను ఇంత నలుపు మీ దగ్గర పెట్టుకొని ఎలక్షన్ కమిషన్ మీద పడాలని చుట్టం ఎంతవరకు న్యాయం అని చెప్పి కూడా నేను అడుగుతున్నాను ఈ అరాచకాలన్నింటికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీ అధికార దాహం కారణం మీ అవినీతి సామ్రాజ్యం కారణం మీ నేర చరిత్ర కారణం మీ రక్త చరిత్ర కారణం లేకపోతే ఇందాక చేయాలేంటి మాచర్లలో వేర్ వేరీ అవర్ ఎమ్మెల్యే ఈరోజున ఎక్కడున్నాడు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎక్కడున్నాడు అండి అతని తమ్ముడు వెంకట్రామరెడ్డి వేరీజీ వీళ్ళిద్దరిని హౌస్ అరెస్ట్ చేస్తే పోలీసులు కళ్ళు కప్పి పారిపోయారు పారిపోయి ఎక్కడికి వచ్చారు దే హమ్ డౌన్ టు సిఎంఓస్ ఆఫీస్ చీఫ్ మినిస్టర్ ఆఫీస్కి వచ్చారు ఇక్కడ తాడేపల్లి తాడేపల్లి డైరెక్షన్స్ తీసుకొని పారిపోయారు ఎగిరిపోయినాయి ఆ పెట్టలు నేను అడుగుతున్నా రోజున సిట్ అధికారులను అడుగుతున్నా డీజీపీని అడుగుతున్నా అక్కడ ఉన్న ఐజీ గారిని అడుగుతున్నా వీళ్ళిద్దరినీ వెంటనే అరెస్ట్ చేయాలి మార్చల్లో జరిగిన ఆ రక్త చరిత్రకు ఈ అన్నదమ్ములిద్దరే కారణం ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతని తమ్ముని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను పెట్రోల్ బొమ్మలు ఏంటండి కర్రలు కత్తులు బరిసెలు ఇనపరాట్లు తీసుకొని పెరేడ్ చేయటం ఏంటండి పోలీసులు వాళ్ళు ఎంట నడవటం ఏంటండి సభ్య సమాజంలో ఉన్నామా ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం ఏం అరాచక డిక్టోరియల్ గవర్నమెంట్లో ఉన్నామా అందుకే ప్రజాస్వామ్యంలో ఉన్నాం రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నామని చెప్పాలంటే ఐదర్ సిట్ ఆర్ ఐజీ గుంటూరు వెంటనే ఇద్దరు అన్నదమ్ముల్ని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం తాడి సారీ చంద్రగిరి చంద్రగిరిలో మా నాయకుడు నాని మీద హత్యాయత్తనం జరిగింది హత్యాయత్నం పుసి పుసికొల్పింది హత్యాత్తనానికి ప్లాన్ చేసింది ఎవరు చెరెడ్డి భాస్కర్ రెడ్డి కాదా అతని సన్ కాదా మోహిత్ రెడ్డి కాదా వాళ్ళిద్దరిని కూడా వెంటనే త్రీ నాట్ సెవెన్ ఐపీసీ కింద అరెస్ట్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నా అప్పుడే పోలీసులు నిష్పక్షపాతంగా పనిచేస్తున్నారని నమ్మకం కుదురుతుంది అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్ ఇక్కడ తండ్రి కొడుకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతని కొడుకును కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపాలా ఇక్కడ తాడిపత్రి పెద్దారెడ్డి కేతిరెడ్డి పెద్దారెడ్డి అతను ఒక నేను అనకూడదు అతను ఒక మనిషి మానవ మానవుడు అండి అతను మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు అతను అతను ఇంట్లో చెల్లిపోమని ఇంట్లో నుంచి పోలీసులు వాట్ ఈస్ దిస్ ఫన్నీ వే ఆఫ్ డూయింగ్ థింగ్స్ ఇంట్లోంచి పంపించడం ఏంటండి అరెస్ట్ చేయాలి అతన్ని జుడిషియల్ కస్టడీకి పంపాలా ఈవెన్ నౌ ఐఎమ్ డిమాండింగ్ ది పోలీస్ టు అరెస్ట్ దట్ పెద్దారెడ్డి పెద్దారెడ్డిని అరెస్ట్ చేసి జుడిషియల్ కంపెనీ జుడిషియల్ కస్టడీకి పంపాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు రాజంపేట డిఎస్పి చైతన్య గతంలో తాడిపత్రిలో పెద్ద ఈ క్రేటర్ అనే నేవోక్ రాజంపేటలో పనిచేస్తున్న చైతన్యకి తాడిపత్రిలో పని ఏంటండి హూ డైరెక్టెడ్ ఇమ్ టు గో ఓవర్ దేర్ అక్కడ మా నాయకుడి ఇంటి మీద జెసి ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఇల్లంతా ధ్వంసం చేసి కంప్యూటర్లన్నీ పగలగొట్టి అక్కడ ఒక దివ్యాంగుడు అంగవైకల్యంతో ఉన్న ఒక దళితుడు ఉంటే అతన్ని ఎగిరి కాలెత్తి తంతాడండి లేదా మనిషా పశువా ఈ డిఎస్పి ఎందుకు వెళ్ళాడు అక్కడికి అంటే పెద్దారెడ్డి పిలిస్తే వెళ్తాడా ఆఫీసర్లో పంపితే వెళ్ళారా ఆఫీసర్ ఎవరు ఇస్ దట్ ఆఫీసర్ హూ రేక్టర్ దిస్ మ్యాన్ టు గో ద అది కూడా తేలాలి అందుకే చైతన్యాన్ని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఇదిన్న తోడు ఈరోజున జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణలో ఏ అన్నీ కూడా అబద్ధాలే ఎందుకంటే పోలింగ్ ఎనభై రెండు శాతం జరిగింది అంతకుముందు నాలుగు ప్లేసెస్లో పోలింగ్ జరిగితే ఇంత శాతం రాలేదు ఇంత భారీ శాతం పోలీస్ పోలింగ్ జరగలేదు భయం పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి వెనక్కు పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోతున్నాం అనుకున్నాడు నాలుగు ఫేజుల కంటే ఐదవ ఫేజ్లో బ్రహ్మాండంగా జరిగింది ఎనభై రెండు శాతం వచ్చింది నేను ఇంటికి పోవటం ఖాయం అనుకుని చెప్పి అతను ప్లాన్ బి అమలు చేశాడు ప్లాన్ బి అంటే అరాచకం అల్లర్లు రక్త చరిత్ర రక్తపాతం పెట్రోల్ బాంబులు కత్తులు గొడ్డళ్ళు కొడవళ్ళు ఈటలు బాకులు ఇవన్నిటిని కూడా రంగంలోకి దించాడు ఓడిపోతున్నాం అని తెలుసు అని చెప్పి కూడా నేను తెలుసు ఎంత హింసకు కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను చెప్తున్నాను నేను జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కారణం ఓడిపోతున్నాం ఒక దుగ్ధతోటి నిరాశ నిస్పృహలతోటి ఒక ఫ్రస్ట్రేషన్ తోటి వాళ్ళు సాగించిన నరమేధం తప్పితే అరాచకం తప్పితే రక్త చరిత్ర తప్పితే వేరు కాదు ఇందులో ఎలక్షన్ కమిషన్ని పట్టాల్సిన అవసరమే లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఇంకోటి తెలియదండి జగన్మోహన్ రెడ్డి గారు మీకు తెలుసో లేదు ఎలక్షన్ కమిషన్ ఇక్కడ ఒక ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేస్తే మేము ముగ్గురు సూటబుల్ ఆఫీసర్స్ వచ్చే లిస్టు పంపమని సిఎస్ని అడుగుతారు ఇక్కడ వరలరామైన లేకపోతే ఇంకెవరిని అడగరు చంద్రబాబు గారిని అడగరు ఎలక్షన్ కమిషన్ సిఎస్ ఎవరు మీ జేబులో మనిషి కాదా ఏమి జగన్మోహన్ రెడ్డి గారు ఊఈస్ సిఎస్ జవహర్ రెడ్డి మీ జేబులో మనిషి కాదా మీ పాకెట్లో మనిషి కాదా మీ హిప్ పాకెట్లో మనిషి కాదా మరి ఆయన పెట్టిన ఆయన పంపిన మూడు పేర్లను వాళ్ళు సెలెక్ట్ చేస్తారు ఐ కెన్ యూ బ్లేమ్ ఈసీఐ ఎట్లా చేస్తారు రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలకు వ్యతిరేకంగా ఎప్పుడు ఎలక్షన్ కమిషన్ వ్యవహరించదు అది కూడా తెలుసుకోవాలని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాను నేను స్థానిక పరిస్థితులను బట్టి అధికారుల లిస్టు పంపిస్తారు అధికారుల నుంచి ముగ్గురులో నుంచి ఒకళ్ళు సెలెక్ట్ చేస్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఈయనంటాడు ఎస్పీ మారేటప్పుడు సరే ఎస్పీ మారితే అక్కడ ఉన్న అడిషనల్ ఎస్పీ మారతాడా డిఎస్పి మారతాడా సిఐలు మారతారా ఎస్ఐలు మారతారా వాళ్ళే కదా క్రింది స్థాయిలో క్షేత్ర స్థాయిలో పనిచేసేవాళ్ళు అంటే ఎస్పీ డైరెక్ట్ చేస్తే చేస్తారా ఇదంతా అభూత కల్పన ఓటమితోటి మీరు నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంతేగాని ఇందులో ఏ తప్పు లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా మీరు పెద్ద పనిచేసే పోలీస్ ఆఫీసర్ అని చెప్పుకున్నారు ప్రధానమంత్రి చిలకలూరుపేట విజిట్కి వచ్చినప్పుడు ఏం పనిచేశారని మీరు ప్రధానమంత్రి మీటింగ్ని హౌ యువ్ కండక్టెడ్ దట్ మీటింగ్ ఎలక్షన్ కమిషన్ చీకొట్టదా మిమ్మల్ని తీసేసిన డీజీని ఇప్పుడున్న సిఎస్ని చీకొట్టలేదా మీరు మాట్లాడతారా అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఈ రకంగా ఎలక్షన్ కమిషన్ తప్పు పట్టాలని చూస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తూ చివరిగా నేను ఒకటే మీకు తెలియజేస్తున్నాను నేను ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి కుట్రలో భాగం ఇది ఆయన నేర చరిత్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు భారతదేశంలో అందరికీ తెలుసు ప్రపంచంలో కూడా తెలుసు ఇటీవల బ్రిటన్లో ఒక యూనివర్సిటీలో ఈయన నేర చరిత్ర గురించి డిస్కషన్ జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఒక రాజకీయ ఉన్నాడు కొద్ది సమయంలోనే కోట్లాది రూపాయలు సంపాదించాడు దాని మీద కూడా అధ్యయనం చేస్తున్నామని బ్రిటన్లో ఒక యూనివర్సిటీలో డిస్కస్ చేశారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతటి ఘనాపాటో అవినీతి సామ్రాటో అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ అధికారాన్ని వదులుకోవటం ఇష్టం లేక ప్రజా ఒడ్డట్టిని గౌరవించటం ఇష్టం లేక ఈ రక్త చరిత్రకు శ్రీకారం చుట్టింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఆయన aina tata a gari అంశతో పుణికి పుట్టుకొని పుట్టిన మనిషి ఎంతమంది నరమేధం చేసైనా అధికారాన్ని నిలబెట్టుకోవటం కోసం సాగించిన దాంట్లో భాగమే మాచర్ల అల్లర్లు నర్సరాపేట అల్లర్లు అనంతపురం జిల్లాలో అల్లర్లు తాడిపత్రూర్ల అల్లరులు చంద్రగిరిలో అల్లర్లు అని చెప్పి కూడా తెలియజేస్తూ నేను ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పుడు సిట్కి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా సిట్ అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరందరూ నిర్భయంగా దర్యాప్తు చేయాలా సాయంత్రం మేము సిట్ అధికారులను కూడా కలుస్తున్నాం మొత్తం కేసెస్ మా వాళ్ళ మీద జరిగిన దాడుల లిస్ట్ అంతా కూడా మేము సిట్ అధికారులకి మేము ఇవ్వబోతున్నాం తప్పు చేసిన వాళ్ళు ఎంత పై స్థాయిలో ఉన్నా నిర్భయంగా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళందరి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా సిట్కు మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇప్పుడున్న డీజీని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అయ్యా మీరు డీజీపీగా యాక్ట్ చేయండి తప్పు చేసిన వాళ్ళని ఉపేక్షించకండి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో ఈ నేర చరిత్రకు శ్రీకారం చుట్టాడో నేర చరిత్రకు సై అన్నాడో మీరు గమనించాలా ఈ సిట్ కూడా దర్యాప్తు చేసి ఆ కోణంలో కాన్స్పిరసీ బయటకు తీయాలా ఐ రిక్వెస్ట్ ది సిట్ టు ఫైండ్ అవుట్ ది టు అవుట్ ది కాన్స్పిరసీ హ్యాచ్డ్ బై జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి సిఎస్ ఫార్మర్ డీజీ రాజేంద్రనాథ్ రెడ్డి ఫార్మర్ అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ పిఎస్ఆర్ ఆంజనేయులు కొల్లి రఘురామ్ రెడ్డి వీళ్ళందరూ కలిసి సారీ పన్నిన కుట్రను వెలికి తీయాలి ఈ కుట్రలో భాగమే ఈ రాష్ట్రంలో అని చెప్పి కూడా తెలియజేస్తూ ఆ అధికారుల కాల్ డేటా మొత్తం తీసుకోవాలి నీటి నిజాయితీతో దర్యాప్తు చేయాలి ఆ సిట్ గురించి సిట్లో ఆఫీసర్ల గురించి ఇప్పుడు మేము మాట్లాడలేదు సిట్లో ఎందుకు ఏసీబీకి చెందిన వాళ్ళు అంతమంది అధికారులు ఉన్నారో మేము మాట్లాడదలుచుకోలేదు ఇప్పుడు మీ మీద ఐజీ ఎవరైతే ఇన్ఛార్జి సిట్గా ఉన్నారో ఆయన మీద మాకు నమ్మకం ఉంది దర్యాప్తు చేయండి దర్యాప్తులో మా రిక్వెస్ట్ ఈ కుట్రను కూడా వెలుగు తీయాల వెలుగు తీసి బాధ్యుల్ని శిక్షించాలని చెప్పి కూడా తెలియచేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరిబడి ఎనీ క్వశ్చన్ ఆన్ దిస్ యుర్ ఎట్ లిబర్టీ టు ఆస్క్ మీ నా ఈఎస్ కేంద్ర ఎన్నికల కమిషన్ని తప్పుబడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్న దొగ్దతో తప్పితే వేరే కాదు ఎలక్షన్ కమిషన్ వారి పాత్ర వాళ్ళు బ్రహ్మాండంగా నిర్వహించారు